సార్, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ చొలుపు మొత్తము 85 ఎకరాలు ఒకటే బిట్టండి. ఈ 85 ఎకరాల్లో దానిమ్మ తోట వేసి ఉన్నది. దానిమ్మ తోట వేసి ఉన్నది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. టైంపాస్ కోసము మీరు ల్యాండ్ విజిట్ చేయొద్దు. 100% ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి. కొందరు ఏం చెప్తారంటే, సుబ్రహ్మణ్యం గారు నేను హైదరాబాద్ నుంచి రావాలి, నేను బెంగళూరు నుంచి రావాలి, నేను ఢిల్లీ నుంచి రావాలి, టైంపాస్ కోసం వస్తారా అని మీరు అంటారు. Yes, correct. కొంతమంది టైంపాస్ కోసమే వస్తారు, కొంతమంది టైంపాస్ కోసం మాత్రమే వస్తారు, 100% మాకు తెలుసు. ఓకే, మీరు ఒకరు వస్తే 10,000 రూపాయలు ఖర్చు అవుతాయి. మీరు ల్యాండ్ కొంటారు, కొనకపోతే అది వేరే విషయం. కొంటే మంచిది, కొనకపోతే మేము ఫస్ట్ వెళ్ళి ల్యాండ్ చూడాలి, 10,000 బొక్క. అట్లా మీలాంటి వాళ్ళు 10 సార్లు 10 పదులు వస్తే 1,00,000 రూపాయల బొక్క. మీరు ఈ 10 మంది కొనరు, ఈ 1,00,000 రూపాయలు ఎవరు పెట్టుకోవాలంటారు? అంటే మా ఇంట్లో అన్నం తిని నేను మీ ఇంట్లో పని చేయమంటారా? లేదా మా ఇంట్లో అన్నం తిని మీకు ల్యాండ్ సర్వీస్ చేయడానికి నేనేమన్నా ఊరుకున్నాను అనుకుంటున్నారా? కడుపులో మండి మాట్లాడుతున్నాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ చులుపు టోటల్ మొత్తం 85 ఎకరాలు దానిమ్మ తోట. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ చులుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి టు పామూరు మధ్యలో ఈ ల్యాండ్ వస్తుంది. ఒక ఎకరము చెలుపు 25 లక్షల రూపాయలు చెబుతున్నారు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you.